నమస్కారం మేడం.
నమస్తే అండి. నా పేరు Lakshmi Chandrika.
మేడం, ఈ మధ్యన ఢిల్లీలో ఏదో యాక్టివిటీస్లో మీరు పాల్గొన్నారని తెలిసింది. ఏ యాక్టివిటీస్ ఇక్కడ మీరు?
నేను ఢిల్లీలో నాకు వాళ్ళు లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో దివా క్వీన్ ఇండియా అని చెప్పేసి ఒక చిన్న పీజెంట్ షో జరిగిందండి. ఆ పీజెంట్ షోలో నన్ను వాళ్ళు ఇన్వైట్ చేశారు. నేను ఫస్ట్ నాకు పీజెంట్ షో ఇవన్నీ నాకు అలవాటు లేదు. నేను అసలు అది నా ఫీల్డే కాదు. ఎందుకంటే నేను ట్రెడిషనల్ ట్రెడిషనల్గా క్లాసికల్ డాన్స్ చేసుకుంటూ, సోషల్ యాక్టివిటీస్ చేసుకుంటూ, సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఆ, నాకు ఒక అవార్డు వచ్చింది, women's day award twenty twenty త్రీలోనే. ఆ అవార్డు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు చూసి నాకు ఇన్విటేషన్ పంపించారు. ఫస్ట్ నేను అది నమ్మలేదు. కాకపోతే తర్వాత చూసి వాళ్ళ వర్క్ అది కూడా నాకు పంపించారు. చూసి సరే ట్రై చేద్దాం, ఎందుకు ట్రై చేయకూడదు మనం కూడా, ఆ, ఎప్పుడు ఎందుకు ఇట్లా క్లాసికల్ అట్లానే ఉన్నాం, ఫీల్డ్ ట్రై చేద్దాము, ఆ ఫీల్డ్ కూడా ట్రై చేద్దాము, మోడల్ ఫీల్డ్ అని కూడా జస్ట్ నేను వెళ్ళానండి. నామినేట్ అయ్యాను, వెళ్ళాను, పార్టిసిపేట్ చేశాను. అండ్ ఆ పీజెంట్ షోలో నేను మిస్సెస్ మిస్సెస్ ఇండియాలో టైటిల్ విన్నర్ అయ్యాను. నేను క్రౌన్ వచ్చింది నాకు.
అక్కడ ఎవరెవరు పాల్గొన్నారు?
అక్కడ చాలా స్టేట్స్ నుంచి వచ్చారు, అంటే మల్టిపుల్ స్టేట్స్ నుంచి వచ్చారు. కానీ హైదరాబాద్ నుంచి మాత్రం ఆల్మోస్ట్ సౌత్ ఇండియా నుంచి వెళ్ళిందే నేను ఒక్కదాన్నే. హైదరాబాద్ నుంచి నేను వెళ్ళింది కూడా నేను ఒక్కదాన్నే. ఈవెన్ నన్ను వాళ్ళు హైదరాబాద్ బ్రాండ్ అంబాసిడర్ గా కూడా ప్ర- అక్కడ ప్రకటించారు. ఇంకా నేను అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మీకు తెలుసు మోడల్ ఫీల్డ్ అంటే ఎలా ఉంటది, అందరూ చాలా మంచి ఫిజిక్ పరంగా అన్నిటి పరంగా చాలా బాగుంటది. కానీ నేను అక్కడికి వెళ్ళి నేను అసలు అందరికంటే షార్ట్ పర్సనాలిటీ, ఇంకా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నాకు అవార్డు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను టైటిల్ విన్ అవ్వడానికి పర్సనాలిటీ రౌండ్ లాస్ట్లో క్వశ్చన్ రౌండ్ అడుగుతారు కదా, సో క్వశ్చన్ రౌండ్లో నేను చెప్పిన ఆన్సర్ వల్లనే నాకు అవార్డు వచ్చింది. అది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అందరూ మోడల్ ఫీల్డ్ అంటే ఓన్లీ అందంగా ఉండడము, మనల్ని ఇది చేయడమే అనుకుంటారు. మనం ఎలాంటి డ్రెస్ వేసుకున్నా మనల్ని మనం అందంగా ప్రజెంట్ చేసుకోవడమే కాకుండా మన పర్సనాలిటీ అంటే మన మెంటాలిటీ, మన మాటలు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి నాకు ఆ పిజన్ షో ద్వారా తెలిసింది. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది చెప్పాలంటే.
ఏ పర్ఫార్మెన్స్?
అది అక్కడ ఏంటంటే ఇప్పుడు పిజన్ షో మీకు తెలుసు కదండి, అది ఒక మోడల్ షో లాగా ఇట్లా మనకి రౌండ్స్ ఉంటాయి. మళ్ళీ మనల్ని గ్రూమ్ చేస్తారు, మనం ఎలా నడవాలి ఏంటి అన్నవి కూడా గ్రూమ్ చేస్తారు. యోగా, జుంబా సెషన్స్ అవన్నీ ఉంటాయి. అక్కడ మాకు మనోజ్ అని ఆయన కో- చేసేవారు అన్ని, మనం ఎలా నడవాలి ఏంటని చెప్పేవారు. అది గుంజన్ అనేసి ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, ఆమెకు ఆల్రెడీ ఇదంతా ఉంది, డిజైనర్ ఆ అమ్మాయి. సో వాళ్ళు కండక్ట్ చేశారండి.
మేడం, ఆల్రెడీ మీరు ఒక జాబ్ చేసుకుంటూ సోషల్ యాక్టివిటీస్లో కూడా చాలా ఫాస్ట్గా మీ పేరు కనపడుతుంది సార్ కనపడుతుంది సార్. మీరు ఎలాంటి కార్యక్రమాలు చేశారంటే ఈ మధ్యన?
నేను ఇప్పుడు నేను మీకు చెప్పినట్టు దానికి వెళ్ళడానికి కారణం నాకు వచ్చిన అవార్డే, సోషల్ యాక్టివిటీస్లో నాకు వచ్చిన అవార్డే. ఈవెన్ నేను రీసెంట్గా కూడా ఢిల్లీకి వెళ్ళాను, షో ఓపెనర్లా నన్ను వాళ్ళని ఇన్వైట్ చేశారు, నేను పార్టిసిపేట్ చేశాను. సో ఆ అవార్డు రావడం వల్లనే నేను అసలు వెళ్- నాకు సంబంధం లేని ఫీల్డ్లో కూడా వెళ్ళి నేను గెలిచానంటే కారణం నాకు ఆ సోషల్ ఆర్గనైజేషన్లో నేను పార్టిసిపేట్ చేయడం వల్ల, వాలంటీర్గా చేయడం వల్ల వచ్చిన అవార్డు వల్లనే. అది కూడా ఏదో చిన్న విషయం కాదండి. చిన్నప్పటి నుంచి మేమేం చెయ్యలేదు. చెప్పాలంటే కరోనా నుంచే ఎక్కువ చేస్తున్నాం. కానీ ఆ మైండ్ సెట్ అయితే ఉంది, ఏదో ఒకటికి ఎవరికో ఒకరికి ఏదో ఒక హెల్ప్ చెయ్యాలి. ఎందుకంటే మా చిన్న ఊరండి పాలకొల్లు. అక్కడ రాజమండ్రిలో పుట్టాను, పాలకొల్లులో పెరిగాను. అక్కడ నేను బీటెక్ అది అంతా అక్కడే చదివాను. మా మదర్ టీచరు, మా ఫాదర్ వచ్చి డీటీపీ వర్క్ చేస్తుండేవారు అనమాట. సో ఏదో విధంగా ఎవరికి వచ్చిన సాయం వాళ్ళు చేస్తుండేవారు. ఎందుకంటే మా మా- మాదేమి పెద్ద ఇది కుటుంబం ఏం కాదు, కష్టపడి మేము ఎలా పైకి వచ్చినామో వాళ్ళు అలాగే పైకి వచ్చారు. అక్కడ మా అమ్మగారు ఎడ్యుకేషన్కి హెల్ప్ చేసేవారు, మా నాన్నగారు కూడా చిన్న సాయం చేసేవారు. మేము కూడా కాలేజీలో ఏదో ఓ, ఇట్లాగా కాలేజీ తరపున ఆర్ఫనేజెస్ కి, ఓల్డ్ ఏజెస్ హోమ్స్ కి వెళ్ళే వాళ్ళం. నేను మా హస్బెండ్ చిన్ననాటి స్నేహితులం. సో మేమిద్దరం కూడా ఆర్ఫనేజెస్ కి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి, ఇంకా చాలా మెంటల్లీ రిటార్టెడ్ వాళ్ళకి వెళ్ళి మేము న్యూ ఇయర్ కి వాళ్ళకి వాళ్ళకి ఏదో ఒకటి డొనేషన్స్ చేసేవాళ్ళం.
రీసెంట్గా జేఎన్టీలో ఆ కార్యక్రమం ఏంటి మేడం?
రీసెంట్ గా జేఎన్టీలో అయ్యింది అన్వాస అనే వాళ్ళు ఒక ఆర్గనైజేషన్ ఒక వన్ ఇయర్ నుంచి ఉందండి. అంటే అన్వాస అనేది వన్ ఇయర్ నుంచి ఉంది. బట్ ఏంటంటే అది అన్నదాన ప్రభు అని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో శ్రీరామ్ గారు అని చెప్పేసి ఆయన ఆశయాల నుంచి నాకు తెలుసు. సో ఆయన అది క్రియేట్ చేశారు, వన్ ఇయర్ అయింది. సో వాళ్ళు ఏంటంటే ఒక వృందా హోమ్ అని చెప్పేసి ఒకటి హోమ్ క్రియేట్ చేస్తున్నారు. దాంట్లో ఏంటంటే వాళ్ళు ఇలా ఆర్ఫనేజెస్ పిల్లల్ని, ఓల్డ్ ఏజ్ హోమ్ లో వాళ్ళని అందరినీ తీసుకొచ్చి ఒక హోమ్ లో పెట్టి వాళ్ళకి ఒక హోమ్ క్రియేట్ చేయాలన్నది ఆయన అభిప్రాయం. సో దానికి సందర్భంగానే ఇలా కండక్ట్ చేస్తున్నారు, వాకథాన్లు ఇలాంటివన్నీ కండక్ట్ చేస్తున్నారు. సో అప్పుడు దానికోసం అని చెప్పి మల్టిపుల్ ఎన్జిఓస్ లో ఎవరెవరైతే ఇట్లా కృషి చేస్తున్నారో సో వాళ్ళందరినీ పిలిచి అక్కడ అవార్డు అవార్డు సెరమనీ చేశారు. ఫిలాంథ్రపిస్టులందరికీ అక్కడ అవార్డు సెరమనీ చేశారు. జేఎన్టీయూలో జరిగింది అది అవార్డు. సో చాలా ఎన్జిఓస్ వచ్చినాయి, చాలా రాష్ట్ర స్టేట్స్ నుంచి, చాలా మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా వచ్చారు. అందులో నేను వాళ్ళ టీంలో కూడా వాలంటీర్నే, ప్లస్ చాలా వాటిల్లో నేను వాలంటీర్గా ఉండడం వల్ల, నేను సెపరేట్ గా ఇండివిజువల్ గా చేయడం వల్ల నన్ను స్పెసిఫిక్ గా పిలిచి నాకు అవార్డు రావడం జరిగింది.
మన ఓ ఓ ఫౌండేషన్ లో కూడా మీరు సహాయం ఎలాంటి సహాయం చేస్తున్నారు?
ఏంటండి?
Hope foundation.
Hope ఇట్లా చాలా ఫౌండేషన్స్ లో నేను వాలంటీర్ గా ఉన్నానండి. యాక్చువల్ చెప్పాలంటే మేము మేము చేసుకునే వాళ్ళం, కానీ కరోనా టైంలో నాకు ఒక స్టేటస్ ద్వారా నాకు చాలా మంది పరిచయం అయ్యారు. చాలా ఫౌండేషన్స్ నుంచి చాలా మంది పరిచయం అయ్యి నేను ప్రతి దాంట్లోనూ వాళ్ళు వాలంటీర్ గా చేసుకున్నారు. అలాగే నేను ఇప్పుడు హోప్ ఫౌండేషన్ లో ఉన్న here to help the need, ఇది నా ఫస్ట్ ఫౌండేషన్ నేను జాయిన్ అయింది. ఆసియా, ఇప్పుడు చెప్పిన అన్వాస, లిడ్ బై హ్యుమానిటీ, అది వాళ్ళు బ్లైండ్ వాళ్ళ కోసం వాళ్ళ కోసం వర్క్ చేస్తారు. బీ the change women వాళ్ళ కోసం వాళ్ళ కోసం చేస్తారు. ఆ బీ the change నుంచే నాకు ఈ ఉమెన్స్ డే అవార్డు వచ్చింది. ఇంకా చాలా లైక్ వసుదైక కుటుంబకం, బ్రహ్మ సమాజ్, ఇంకా వాళ్ళలోనే చిన్న చిన్న ఇనిషియేటివ్స్ చేస్తా ఉంటారు. Not only Hyderabad, multiple వాటిల్లో కూడా ఇప్పుడు బ్లడ్ డోనర్స్ ఏ వచ్చినాయి ఇవన్నీ కూడా మేము చేస్తూ ఉంటాను. సో నేను అలా ఇన్నిట్లో నేను వాలంటీర్ గా ఉన్నాను. ఈవెన్ కుల నిర్మూలన సంఘం అని ఒక సంఘం ఉంది, దాంట్లో కూడా నేను వాలంటీర్ గా ఉన్నాను. దాని ద్వారానే నిజం చెప్పాలంటే దాని ద్వారానే నా డాన్స్ కి నాకు చాలా, నేను నా కల తీరిందంటే ఆ కుల నిర్మూలన సంఘంలో నేను ఉండి వాళ్ళు స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు అక్కడ మా గురువు గారు పరిచయం అయ్యి ఆయన ద్వారానే నేను రవీంద్ర భారతిలో కూడా చేశాను. అది నిజంగా నాకేంటంటే ఒక మంచి పని చేస్తే అది మనకి తిరిగి వస్తుంది అనడానికి చేసిన ఒక మంచి పనికి ఇన్ని ఇంతమంది జనాలు తెలిసారు. ఇన్- ఇన్ని వాటిలో నేను నా కోరిక కూడా నెరవేరింది రవీంద్ర భారతిలో చేయాలని. ఇవన్నీ ఏంటంటే అ- ఒక రోజులో అయ్యింది కాదు, చాలా మంది చేసిన వాళ్ళు, మేము కూడా చేయడం వలన అయ్యింది. ఇంకా హోప్ టీమ్ కి వస్తే, హోప్ టీమ్ నేను ఒక వన్ ఇయర్ నుంచే నాకు తెలుసండి. ఆయన విజయ్ అని చెప్పేసి ఆ వాళ్ళ టీం చాలా పెద్దదే. టూ థౌజండ్ థర్టీన్ లో ఫామ్ చేశారు వాళ్ళు. అప్పటి నుంచి చాలా ఇచ్చేస్తున్నారు. వాళ్ళది వచ్చి Hope team, hope for healthy అన్నమాట. హోప్ ఫర్ హెల్తీ వాళ్ళు మిల్లెట్ ఫార్మింగ్స్ చేస్తారు. ఉమెన్ గర్ల్స్ సేఫ్టీ కోసం చాలా చేస్తారు. డ్రగ్స్ అవేర్నెస్ ఇవన్నిటి కోసం వాళ్ళు చాలా చేస్తారండి. ఇప్పుడు ట్రైబల్ వాళ్ళకి కూడా చాలా చేసి ఇవన్నీ ఫండ్స్ కలెక్ట్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయడము. మొత్తం ఇప్పుడు మనకు తెలుసు డ్రగ్స్ విషయంలో ఎంత జరుగుతున్నాయో బయట, అవన్నిటి మీద అవేర్నెస్ సెషన్స్ చేయడము. ఇట్లా స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు కూడా పెరుగుతున్నాయి, వాటిలన్నిటి గురించి కూడా ప్రొటెస్ట్ చేయడము. Main girl safety, girl awareness, child child కి ఇలా జరుగుతున్న వాటికి వాళ్ళకి అవేర్నెస్ సెషన్స్, ఇంకా మిల్లెట్స్ కి హెల్త్ పరంగా కూడా మిల్లెట్స్ ఈ అన్ని అన్ని మంచి మంచి ప్యూర్ తెప్పించి ప్రమోట్ చేయడము. ఇంకా చాలా వాళ్ళు ఏంటంటే ట్రైబల్ వాళ్ళ కోసం అడవుల్లో మంటల్లో దాటుకుని వెళ్ళి చేసిన రోజులు ఉన్నాయి. అలాంటి టీంలో నేను నన్ను జాయిన్ చేసుకున్నారు వాళ్ళు. ఆ టీం తరపున మేము ఆ జేఎన్టీయూలో ఆ ప్రోగ్రామ్ జరిగినప్పుడు కూడా అవార్డు మా టీం తరపున మేము తీసుకున్నాం. అది మాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా హస్బెండ్ తీసుకున్నాం. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ టీంలో ఉన్నందుకు.
మహిళలు అంటే ఓన్లీ ఇంటికి ఏదో హస్బెండ్కి వస్తే ఇట్లా వంటలు చేసి పెట్టిన అలాంటిది మీరు ఒకవైపు జాబ్ చేసుకుంటూ సోషల్ యాక్టివిటీ ఎట్లా టైం మీకు సెట్ అవుతుంది?
టైం అంటే అది ఇంకా అది ఎవరికి వాళ్ళు మేనేజ్ చేసుకోవాల్సిందే అండి. ఎందుకంటే ఇప్పుడు నా నాకున్నట్టు లైఫ్ అందరికీ ఉండదు. సో అందరూ నాలాగా ఉండాలని అది కాదు, ఎవరి లైఫ్ లో వాళ్ళు ప్రయారిటీ తీసుకోవాలి. సి జాబు చేయాలి, మన ప్ర- మన అంటే ఏదో ఒక ఇండిపెండెంట్ గా ఉండాలి. ఒక అమ్మాయి అన్న తర్వాత మెయిన్ ఇండిపెండెంట్ గా ఉండాలి. ఏదో ఒక చిన్న చితకా జాబ్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, నాకు నైన్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, నేను ఐటీసీలో చేస్తున్నా. మంచి మంచి జాబే చేస్తున్నాను నేను చిన్నప్పటి నుంచి టాప్ అని మంచి జాబ్. అది కాక నాకు ప్యాషన్, చిన్నప్పటి నుంచి ఆర్ట్స్ అంటే passion. Singing, music, singing, dancing, veena, violin ఇవన్నీ కూడా నేను నేర్చుకున్నాను. కానీ ఎక్కువ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాను, ఎందుకంటే నాకు ఆ ప్యాషన్ అలా ఉంది, అది అలా కంటిన్యూ చేస్తున్నాను. అది కాక ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ మనం హ్యూమన్, హ్యూమానిటీ. సో హ్యూమన్ గా మనం ఏం చేయాలి, మనం పది మందికి హెల్ప్ చేస్తే అదే హెల్ప్ మనకు వస్తది. ఇప్పుడు నేను ఇన్ని డాన్స్ చేస్తున్నానన్నా, మనం జాబ్ చేస్తున్నామన్నా, పది మంది మనతో ఉన్నారంటే దానికి కారణం నేను మనం చేసే మంచి పనే. అది నేను చెప్పినట్టు మంచి పనే మనం వల్లనే అన్ని చేయగలుగుతున్నాం. సో ఫస్ట్ ఇవన్నీ పక్కన పెడితే మనం హ్యూమన్, హ్యూమన్ తర్వాతే మన మన గురించి మనం చూసుకుంటేనే, మనం హ్యాపీగా ఉంటేనే పది మంది మనల్ని చూసి హ్యాపీగా ఉంటారు. సో నేను హ్యాపీగా ఉండాలి, నేను సహాయం చేయాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, నా ప్యాషన్ తీర్చుకోవాలి, నన్ను చూసి పది మంది నేర్చుకునేలా ఉండాలి, ఇన్స్పైర్ అయ్యేలా ఉండాలి. అది నేను చిన్నప్పటి నుంచి అది నాకు ఉం- ఉండేది. సో ఇంకా మేనేజ్ చేసుకోవడం అంటారా ఉంటది. ఒక్కోసారి మనం చాలా స్ట్రెస్ అవుట్ అయిపోయి చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఒక్కోసారి ఇన్ని వస్తాయి, మనం అయ్యో మనం ఏం చేయలేకపోతున్నామేమో హెల్ప్ మన వరకు. ఇప్పుడు నేను ఫైనాన్షియల్ పరంగా నేను అంత చేయలేను. చెప్పాలంటే నేను ఒక బ్రిడ్జ్ లాంటి దాన్ని. అంటే ఎవరైనా డోనర్స్ ఉండి సపోర్ట్ చేస్తే నేను ఇవ్వగలను ఏదో ఐదు వందలు వెయ్యో తప్పించి, కానీ అంతకుమించి ఎక్కువ చేసే ఇది లేను. కానీ కొంతమందికి డబ్బులున్నా చేయలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి మేము బ్రిడ్జ్ లా నిలబడి అంద అందిస్తూ ఉంటాను. ఇప్పుడు ఎవరైనా నా దగ్గరికి వచ్చి మాకు ఇది ఇబ్బంది అమ్మా అని చెప్పడానికి నేను మధ్యలో అలా ఒక వారధిలాగా ఉన్నాను అనమాట. అది కూడా చాలా, అది కూడా ఒక హెల్పే కదండి. ఇప్పుడు డబ్బులే కాదు కదా హెల్ప్. ఇప్పుడు మనం ఏదైనా అవుతుందంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి మాట సాయం చేసినా అది చాలా హెల్పే, ఫుడ్ పెట్టినా హెల్పే, చిన్న ఏదో ఒకటి. ఇప్పుడు బ్లైండ్ వాళ్ళకి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాం, అది కూడా ఒక హెల్పే. ఎడ్యుకేషన్ కి హెల్ప్ చేస్తుంటాం, అది హెల్పే. బ్లడ్ డొనేషన్ అది కూడా ఒక హెల్పే. ఈవెన్ నేను ఒక ప్లెడ్జ్ ప్లెడ్జ్ తీసుకున్నాను అనమాట, నా బాడీని నేను చనిపోయిన తర్వాత డొనేట్ చేస్తానని. అది ఇప్పుడు మనం చనిపోయిన తర్వాత మన బాడీని మన ఆర్గాన్స్ ని డొనేట్ చేస్తే ఆర్గాన్స్ డొనేట్ చేస్తే మీకు తెలుసు మోస్ట్లీ ఒక సెవెన్ లైఫ్స్ మనం కాపాడొచ్చు అన్ని అన్ని ఆర్గాన్స్ డొనేట్ చేస్తే. అది కాక బాడీ డొనేట్ చేస్తే, బాడీ మనం డొనేట్ చేస్తున్నామంటే గవర్నమెంట్ కాలేజెస్ కి అది మనం ఒక వాళ్ళకి విద్య నేర్పిస్తున్నట్టు. అంటే మన బాడీ చనిపోయిన తర్వాత ఇప్పుడు మామూలుగా అయితే అసలు బాడీ ఎవరు డొనేట్ చేయరండి. ఎందుకంటే మనకి తెలుసు మన ఉండే అన్నిటి పరంగా మూఢనమ్మకాలు ఎలా ఉన్నాయో, అసలు బాడీ డొనేట్ చేయడం అనేది అది అసలు ఎవరు చెయ్యరు. కానీ నిజంగా బాడీ డొనేట్ చేస్తే దాని వలన ఎంత మందికి ఎడ్యుకేషన్, ఇప్పుడు మెడికల్ ఫీల్డ్ లో మన ఒక బాడీని చూసి నేర్చుకుంటారు వాళ్ళు, దాని వలన ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎంత వస్తుంది. ఇప్పుడు డాక్టర్లు మంచిగానే ఉంటాయి కదండి, మనకి రోగాలన్నీ రేపు ఏమొచ్చినా వాళ్ళే కదా మనకి చేసేది, డాక్టరే కదా వంద రోగం వచ్చినా చేసేది. సో వాళ్ళకి మనం బాడీని ఇస్తున్నాము, వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నామంటే మనం చనిపోయిన తర్వాత కూడా మన బాడీయే కాదు మన పార్ట్స్ అన్ని ఇంత ఉపయోగపడుతున్నాయంటే ఇవన్నీ అవేర్నెస్ ఎవరికి తెలియదు. ఇవన్నీ నాకు కూడా తెలియదు నిజంగా చెప్పాలంటే. కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నా, అట్లీస్ట్ మారకపోయినా నేర్చుకోకపోయినా ఒకళ్ళైనా చూసి మారుతారు అన్న ఉద్దేశంతో నేను చాలా అందుకే వాలంటీర్ గా చేస్తున్నాను నేను చాలా ఆర్గనైజేషన్స్ లో.
మేడం, ప్రోగ్రామ్స్కి వెళ్తుంటారు కండక్ట్ చేయడానికి, పాల్గొనడానికి. అలాంటి టైంలో మీ హస్బెండ్ మీకు ఎట్లా సపోర్ట్ చేస్తారు?
డాన్స్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు అయితే తను తను చాలా హెల్ప్ అండి. అసలు తను లేకపోతే నేను ఇప్పుడు వచ్చి ఏ ప్రోగ్రామ్ కూడా చేయలేకపోయేదాన్నేమో. ప్రతి దాంట్లో వచ్చి ఒక్కొక్కసారి నాకు పారాన్ని కూడా తనే పెడతా ఉంటాడు, చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎవరున్నా లేకపోయినా తను తను ఉండడం వల్లనే నేను చాలా ప్రోగ్రామ్స్ చేయగలుగుతున్నాను, మొత్తం హెల్ప్ వచ్చి చేయడం. ఇది కాక ఈ వాలంటీర్ గా నేను సోషల్ ఆర్గనైజేషన్స్ లో ఉన్నప్పుడు అసలు స్టార్ట్ అయింది తనతోటి. తను ప్లాస్మా డొనేట్ చేయడం వల్లనే నాకు మల్టిపుల్ ఆర్గనైజేషన్స్ లో నన్ను తీసుకున్నారు. తను ప్లాస్మా, తనకి కరోనా వచ్చింది, సో తన బ్లడ్ ప్లాస్మా డొనేట్ చేయడం కోసం మేము అప్పుడు కరోనాలో పెట్టాం. అప్పుడు చాలా నాకు కాల్స్ వచ్చాయి. అలా ఒక్కొక్క కాల్ నేను స్టేటస్ లో పెట్టేదాన్ని. సోషల్ మీడియా అన్నది ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చు అన్నది నాకు అప్పుడు అర్థమైంది. నేను కూడా అలా యూజ్ చేశాను కాబట్టి ఒక స్టేటస్ ద్వారా నాకు ఇంతమంది కనెక్ట్ అయ్యారు. సో తను తను ప్లాస్మా డొనేట్ చేయడం వలన ఈ రోజు మేము ఇద్దరం ఈ పొజిషన్ లో ఉన్నాం. అండ్ తనను అలాగా తను బయటకు వచ్చి చేయలేకపోవచ్చు, కానీ నేను ఇవన్నీ చేస్తున్నాను అంటే కంపల్సరీ తన కారణం అనమాట. తను లేనిదే అసలు నేను ఏది అంటే పైకి నేను కనిపిస్తున్నా. ఇప్పుడు అంటారు కదా ప్రతి మగవాడి విజయం వెనక ఒక ఆడది ఉందన్నట్టు, ఖచ్చితంగా ఒక ఆడదాని విజయం వెనక హస్బెండ్ ఉంటా, మగవాడు ఉంటాడు, అందులో హస్బెండ్ ఇంకా ఉండాలి పెళ్ళైన ఆడవాళ్ళకి కంపల్సరీ.
అంటే మీ వెంట మీ హస్బెండ్ ఉన్నారు.
తను లేకపోతే తను స్టేజ్ మీద కనిపించాడు వెనకాల. అంటే ఇప్పుడు అంటారు చూసారా, మనం స్టేజ్ మీదే కనిపిస్తాం, బ్యాక్గ్రౌండ్ లో చాలా వర్క్ ఉంటది. సో ఆ బ్యాక్గ్రౌండ్ లో నన్ను గురించి నా గురించి తను చూసుకుంటాడు. సో కాబట్టి నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను.
మనం నెక్స్ట్ ఎలాంటి కార్యక్రమాలు చేయాలి?
ఏం చేస్తుంటారు?
ఆహ్, ఇంకా చాలా అండి. అసలు నేను ఎందులోనూ వాల అంటే నేను వాలంటీర్‌నే కానీ ఎందులోనూ నేను ఎప్పుడు ఏది ఫౌండేషన్ పెట్టాలని అనుకోలేదు. ఎందుకంటే ఒక ఫౌండేషన్ పెట్టామంటే పెట్టొచ్చు. ఇప్పుడు అది పెద్ద ప్రాబ్లమేం కాదు. ఇప్పుడు ఫౌండేషన్ పెట్టడము, మనం లీడ్ చేయడము, ఎందుకంటే మనకు చాలా సర్కిల్ ఉంది. అది పెద్ద ప్రాబ్లమే కాదు. కానీ ఒక దాంతో ఆగిపోకూడదు అనేసి నేను మల్టిపుల్ ఆర్గనైజేషన్స్‌లో ఉన్నాను. ఇప్పుడు నేను ఇన్నిట్లో ఉన్నాను. ఇంతమంది నాకు తెలుసు. ఇంతమంది నాకు చేయగలుగుతున్నారు. నేను నన్ను నమ్ముతున్నారంటే నేను ఇన్ని చేయగలడం వల్లనే. నేను ఒకదాంతో పెట్టి ఆగిపోయి నేనేదో నేనే గొప్ప అని చూపించుకోవాలనేసి అట్లా కాదు. నాదే ఫౌండేషన్ కాదు. ఇ- ఇప్పుడు నేను ఉన్న అన్ని ఫౌండేషన్స్ నావే.
మేడం, డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి మేడం, కానీ సహాయం మాత్రం చాలా తక్కువ మంది చేస్తారు. అలాంటి వాళ్ళకి మీ ఏమైనా సందేశం?
డబ్బులు మీరన్నట్టు అందరి దగ్గర ఉంటాయి. కానీ ఏంటంటే చెయ్యాలన్న మనసు అందరికీ ఉండదండి. ఇప్పుడు లక్ష రూపాయలు వచ్చేవాడు ఒక పదివేలు ఇవ్వడం పెద్ద విషయం కాదు. ఒక పదివేలు వచ్చేవాడు ఒక ఐదు వేలు ఇవ్వడం విషయం. కానీ నిజంగా చాలా మందిని చూస్తున్నాను, ఇప్పుడు యూత్ చాలా చేస్తున్నారు. అసలు చాలా మంది ఎంతో సాక్రిఫైసులు చేస్తున్నారు. ఇప్పుడు నేను చూసిన వాళ్ళల్లో, నాకు తెలిసిన వాళ్ళల్లో చాలా మంది సాక్రిఫైసులు చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక అతన్ని మొన్న రీసెంట్ గా కలిసాను నేను ఈ అవార్డ్ సెరమనీలోనే. అతను వైజాగ్ లో ఉంటాడు. చిన్న అబ్బాయి, చాలా చిన్న అబ్బాయి. అతను మిలిటరీకి వెళ్దాం అనుకుని వెళ్ళలేకపోయాడు. అతను ఇట్లాగా అనాథ శవాలకి క్రిమేషన్ చేస్తున్నాడు. నాకు అసలు అతని స్పీచ్ విని, అతను మా- అతను చేసిన పని చూసి అసలు నాకు అప్పటి నుంచి అసలు ఆ అబ్బాయిలా అసలు మనం ఎందుకు ఉండలేకపోతున్నాం అని అనిపిస్తుంది. ఎందుకంటే అది చిన్న విషయం ఏం కాదు. ఇప్పుడు అనా మనం కొన్ని కొన్ని మన ఇంట్లో వాళ్ళనే చనిపోయిన తర్వాత మనం ముట్టుకోవడానికి లేకపోతే చూడడానికి ఆలోచిస్తాం. అలాంటిది అనాథ శవాలు, కుళ్ళిపోయిన శవాలు, అలాంటివి అతను సొంత కొడుకులాగా క్రిమేషన్ చేస్తుంటే ఎవరు సపోర్ట్ లేకపోయినా చాలా అతనే వాళ్ళ డబ్బులు సొంత డబ్బులు పెట్టుకుని ఎవరు సపోర్ట్ లేకుండా అది చేయడం చాలా గొప్ప విషయం. నేను అప్పటి నుంచి అసలు అతన్ని చూసి అదే అనుకుంటాను, అతనిలా మనం ఉండలేం, ఇప్పుడు కూడా కాలేం. అలాగ అలాగే ఇప్పుడు మనలాగా అందరూ ఉండలేరు. కనీసం కొంచెమైనా చూసి ఓకే నేర్చుకుని ఏదో ఒకటి ఎవ- ఎవరో ఎంతో కొంత, ఇప్పుడు వాళ్ళు ఎంతో కొంత సహాయం, సహాయం అంటే డబ్బు రూపేణా ఉండాలని లేదు.
ఇతరులకు సహాయం.
ఇప్పుడు ఒక మనిషిని కనిపించాడు, ఒక ఫుడ్ పెట్టు జస్ట్ ఎంతో కొంత, అది ఓకే. బ్లడ్ డొనేట్ చేయడం అది మన బాడీలో ఉన్నదే, మనం బ్లడ్ డొనేట్ చేస్తే కూడా మంచిదే, చేయండి డొనేట్, అది ఇంకా మంచిది. ఇప్పుడు నేను చెప్పిన ప్లెడ్జ్ చనిపోయిన తర్వాత బాడీ ఆర్ ఆర్గాన్స్ డొనేట్ చేయడం, కొన్ని బాడీ డొనేట్ చేయకపోయినా ఎందుకంటే కొంతమందికి అది ఇష్టపడరు కాబట్టి ఆర్గాన్స్ డొనేట్ చేయమ చేయడం అది ఎంత విషయం. ఎందుకంటే నేను చూసిన అన్ని వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే చేస్తున్నారండి చనిపోయిన వాళ్ళు. అటు అమ్మాయి ఆర్గనైజేషన్ ఫౌండేషన్ ద్వారా నేను
మేడం, ఇప్పటి వరకు మీరు ఎన్ని దాంట్లో ప్రోగ్రాంలో మీరు ఆర్గనైజ్ చేశారు?
ఆ, చాలా అండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు అమ్మాయి ఆర్గనైజేషన్ ఫౌండేషన్ అని కూడా ఉంది, వాళ్ళ అందులో కూడా వాలంటీర్ ఉన్నాను.
ఓ ఒకటి.
చాలా లైక్ నేను చెప్పలేను, ఇప్పుడు నాకు వాట్సాప్ గ్రూప్ లో కూడా చాలా ఉంటది. నేను నిజంగా చెప్పాలంటే అన్ని చేయలేను, కానీ ఎన్నో కొన్ని నా వరకు పర్సనల్ గా వచ్చిన మాత్రం నేను పక్కా చేస్తాను, కొన్ని షేర్ చేస్తాను, ఎన్నో చేస్తాను అనమాట. ఈ అమ్మాయి ఆర్గనైజేషన్ ఫౌండేషన్ లో కూడా అందరూ ముసలి వాళ్ళే ఉంటారు. కానీ ఇప్పుడు ఎన్నో యాక్సిడెంట్స్ చూస్తున్నారు, చిన్న వాళ్ళే చనిపోతున్నారు. సో.